కేవలం నా ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మాత్రమే నన్ను ఇలా నడిపిస్తుంది. ఎక్కడో ఈ మధ్య ఒక రోజున వాక్యం చెప్పబోతే నా నోట్లో నుంచి మాట రావట్లేదు, రావట్లేదు. ఎంత ప్రయత్నం చేసినా రావట్లేదు. మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళంతా వచ్చి, అబ్బా ఈరోజు చాలా బాగా చెప్పారండి వాక్యం అన్నారు. వెరీ నైస్ మెసేజ్ అలా అన్నారు. అయినా నాకు తెలుసు నా నోట్లో నుంచి వచ్చే మాటలో ఆ రెస్పాన్స్ ప్రజల హృదయాలలోకి వెళ్ళి అది తిరిగి రాలేదని సంగతి నాకు తెలుసు. ఆ రోజు నన్ను ఒక ఇంటర్నేషనల్ హోటల్కి తీసుకెళ్ళారు. వాళ్ళంతా వచ్చారు, నేను వెళ్ళాను. అందరూ భోజనాలు ఏర్పాటు చేశారు పెద్ద ఎత్తున. కానీ నా గొంతుకి కత్తి పెట్టుకున్నాను. కారణం ఏంటో తెలుసా? ఈ రోజు నేను ప్రకటించిన వాక్యం నాకు మంచి రెస్పాన్స్ ఇవ్వలేదు. అక్కడక్కడ ఆత్మ పనిచేయలేదు. కారణం ఏంటి? ఆ రాత్రంతా మోకాళ్ళ మీద కూర్చున్నా. బైబిల్లో రాసింది, నా కొరకు నువ్వు శ్రమ పడకుండా భోజనం చేయొద్దని, శ్రమ పడని వాడు భోజనం చేయొద్దని బైబిల్ చెప్తున్నటువంటి నగ్న సత్యాలు ఇవన్నీ. నువ్వు రాత్రి పగళ్ళు ఆయన గురించి ప్రస్తాపించకుండా, ఆత్మలతో మాట్లాడకుండా, ఆ శపించబడిన అనుభవాల మనిషిని ఇనప కొలుములోంచి కొందరినైనా కనీసం ఒక్కరినైనా ఈడ్చి ప్రభు పాదాల దగ్గర పెట్టకుండా అన్నం తినడం కూడా వీలు కాదని నిర్ణయానికి మీరు రావాలి. నేను అన్నం తినను ప్రభు, ఈరోజు సువార్త ప్రకటించు, నేను అన్నం తినను. అలాంటి ఒక తీర్మానానికి నీవు రావాలి. గవర్నమెంట్ అంటుంది 100కి ముగ్గురు నలుగురు ఉన్నారు అని క్రైస్తవులు మన రాష్ట్రంలో. కానీ నేను చెప్పనన్ను ఉన్న నిజాన్ని, మన దేశంలో ఇప్పుడు ఇంచుమించు 22 మంది 100కి 22% క్రైస్తవులు ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళు అది ప్రకటించకూడదని సెన్సార్ చేశారు. ఆ న్యూస్, గవర్నమెంట్ న్యూస్ సెన్సార్, క్రైస్తవులు ముగ్గురే ఉన్నారు అని కాదు, 22 మంది ఉన్నారు. ఇక రాబోయే దినాల్లో మనమందరం ప్రతి ఒక్కరూ లేచినట్లయితే, విశ్రామం లేకుండా కాలం సంకుచితమని తెలిసి ఆత్మల భారం కలిగి ప్రకటించినట్లయితే మన దేశంలో రాబోయే సంవత్సరాల్లో ఈ 2010 వచ్చేసరికి 50% క్రైస్తవులు ఆంధ్ర రాష్ట్రంలో ఉండి తీరుతారు. ఆమేన్, ఉండి తీరుతారు. మనం ప్రకటిస్తున్న యేసుక్రీస్తు రోషం గల దేవుడు, మన రాష్ట్రం కొరకు, మన ప్రజల కొరకు రక్తాన్ని చిందించిన వాడు.
ఆయన రక్తం వ్యర్థం కాలేదని సవాలుగా మరొకసారి చెప్తున్నాను. క్రైస్తవ్యానికి విరోధంగా లేచిన పార్టీ కానీ, రాజ్యం కానీ, సామంతులు కానీ, రాజ్యాధిపతులు, చక్రవర్తులు కానీ ఎవరు నిలబడడు. క్రైస్తవ్యానికి విరోధంగా లేచిన వాడు నిలబడడు. ఆయన్ని జుట్టుబట్టి పక్కన కూర్చోబెట్టి ప్రభువుకి ఇష్టమైన వాళ్ళు నా సింహాసనం మీద పెట్టి ఈ రాష్ట్రాన్ని అయినా దేశాన్ని అయినా నడిపించగలిగిన సమర్థుడు, రోషం గలవాడు నేను ప్రకటిస్తున్న యేసు.